మా మేము వచ్చేసాము, మాకు కూడా నిద్ర వచ్చేసారు అని చెప్పా. మరి ఆమె నిద్రపోయి మేము కూడా నిద్రపోతే ఎట్టబోతుంది? మేము ఇంటికి పోయి నిద్రపోతా? దేవునికి స్తోత్రం. అట్లా మీ మీద ఒక ప్రేమ కొన్నిసార్లు ఎక్కువైపోయినందువల్లే ఈరోజు మీరు ప్రార్థన చేసుకోలేకపోతున్నారు. ఆ ప్రవక్త అలాంటి ఆయన కాదు, నేరుగా వచ్చాడు. ఆయన గొప్ప స్థానములో ఉన్న ఆయన హిజ్కియా, హిజ్కియా నీకు మరణ మరణకరమైన రోగం వచ్చేసింది, అసలు నువ్వు బతుకు, నువ్వు చచ్చిపోతా, నీ ఇల్లు చక్కబెట్టుకో అని చెప్పేసి పొలాల్లో పడి స్ట్రైట్గా ఇంటికి పోతే రోడ్డుకి లేట్ అవుతాడు, షార్ట్ కట్లో వెళ్తున్నాడు ఇంటికి. అప్పుడు ఆయన ఏం చేశాడు తెలుసా? జబ్బు ఆయన, ప్రభువా నువ్వు జబ్బులకి దగ్గరుంటావు, డబ్బున్నోళ్ళకి దగ్గరుంటావు, నా రోగం ఎలాంటిదైనా నీకు అసాధ్యమైంది ఏమి లేదు, నన్ను నీవే స్వస్థపరచగలవు, నువ్వు పరమ వైద్యుడై ఉన్నావు, నాకు సమీపానున్నావు నువ్వు. దేవుడు ఎందుకు సమీపాన్ని ఉంటాడు? ఆయన గుర్తించాడు. గుర్తించి వెంటనే దేవునికి మొరపెట్టుకున్నాడు. మొరపెట్టుకొని కన్నీళ్లు కార్చి అటువైపు ఇటువైపు చూడటం మానేసి బైబిల్లో రాసిన గోడ వైపు తిరిగాడు. ఇటువైపు గోడ వైపు. కొందరికి దేవుడు సమీపాన్ని ఉన్నా కూడా గుర్తించట్లే. ఎందుకంటే ప్రార్థనకు వచ్చినప్పుడు ఎటు చూడను ఎటు చూడను, కాసేపు మళ్ళీ దాన్ని ఆఫ్ చేసి దాన్ని మళ్ళీ ఆన్ చేయను, మళ్ళీ దాంట్లో చాటింగ్లు ఏమైనా వచ్చి చూడను, మరలా ఆన్ చేయను, మరలా ఆఫ్ చేయను. అవసరమైతే ఎత్తుకొని బయటికి వెళ్ళిపోతాం. ఏ తతంగాలు ఉన్నాయి ఇప్పుడు మందిరాలు. దేవునికి స్తోత్రం. ఒక ఆమె ఏమో ప్రార్థనకు రాలేదంటే డ్యూటీ అన్న డ్యూటీ సారు ఒప్పుకోవట్లే డ్యూటీ. నేను ఏం చేసుకోమ్మా డ్యూటీ. ఆమె హల్లెలూయా. పోయింది డ్యూటీ, ఇంక చేసుకో సీపురు తీసుకొని. సచివాలయంలో సీపురు జాబ్ వస్తేనే నీకు కళ్ళు నెత్తికెక్కి ఆదివారం కనబడట్లే. సమీపానుండే దేవుణ్ణి వదిలిపెట్టి ఏడో హైదరాబాద్ ఉండే సార్లు కాడికి వెళ్తుంటావు, సబ్ టికెట్లు అన్ని తీసుకొని నాకు ఇది ఆపిస్తారా, నా ముఖం చూసన్నా ఇవ్వండి అని. యేసయ్య కంటే నీకు సమీపానుండే వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరు లేరు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మహాగణుడు పరిశుద్ధుడైన దేవుడు. అపోస్తలుల కార్యాలు పది ముప్పై నాలుగు.